Hello friends, welcome to King News update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఇన్ని ఎకరాల వారికి rythu bandhu డబ్బులు జమ చేస్తున్నట్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు rythu bandhu కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈరోజు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతాయి. ఇక ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అయింది, ఎంతమంది రైతులకు డబ్బులు జమ చేశారనే సమాచారాన్ని ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతు రుణాలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం rythu bandhu అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయలను పెట్టుబడి సాయంగా అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఎన్ని ఎకరాలున్నా కూడా అటువంటి వారందరికీ కూడా అన్ని ఐదు వేల రూపాయలు జమ అవుతాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక తాజాగా చూసుకున్నట్లయితే రైతు బంధుకు సంబంధించి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు కీలక సూచనలు అయితే చేశారు. ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం నలభై శాతం మందికి మాత్రమే rythu bandhu నిధులు జమ అయ్యాయని, ఇక మిగిలినటువంటి అరవై శాతం మందికి కూడా ఈ నెలాఖరు లోపు అయితే పూర్తి స్థాయిలో rythu bandhu పథకానికి సంబంధించి యాసంగి పెట్టుబడి నిధులను విడుదల చేస్తామని మంత్రి గారు అయితే తెలియజేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పది ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయ్యాయని, మనకు మిగిలిన వారికి ఈ రోజు నుంచి కూడా జమ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక కేవలం ఇప్పటి వరకు నలభై శాతం మందికి మాత్రమే నిధులు అయితే జమ చేశామని కూడా చెప్పారనమాట. ఇక మిగిలిన రైతులు కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక రోజుకు కేవలం పదివేల మందికి మాత్రమే జమ చేస్తూ వస్తున్నాం. ఇక రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి కూడా రైతులకైతే మనకు ఎక్కువ మందికి జమ అయ్యేలా అవకాశం అయితే ఉందని కూడా మంత్రి అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈరోజు పది ఎకరాల పైనున్న వారందరికీ కూడా rythu bandhu సాయం అయితే అందుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.